హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి బడ్జెట్ రేంజ్ నుంచి హై రేంజ్లో ఉండే పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి, పాత మంగళగిరి, Badravati నగర్, శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాం.
హాయ్ అండి, welcome to Sri Malleswari handlooms. మా shop address వచ్చేసి పాత మంగళగిరి Badravati నగర్ నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి. ఈరోజు బడ్జెట్ నుంచి హెవీ బడ్జెట్ వరకు బడ్జెట్ రేంజ్లో ఉన్న పట్టు శారీస్ అని చూపిస్తానండి. స్టార్టింగ్ మోడల్ చూద్దాం. ఇది వచ్చేసేసి మంగళగిరి ప్లెయిన్ బోర్డర్ మీద జూట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. మొత్తం జూట్ లైన్స్ వస్తాయి. సింగిల్ లైన్ అనేది కంటిన్యూషన్గా వస్తే బ్లౌజ్కి అనేది సింగిల్ సింగిల్ కలర్ ఇస్తాడు. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు ఇలా జూట్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. టేబుల్ మీద కనపడుతున్న కలర్స్ అన్ని అవైలబుల్ కలర్స్ అండి. మీకు నచ్చిన కలర్ కూడా కస్టమైజ్ చేస్తాము. శారీ కాస్ట్ వచ్చేసి 1600 అండి విత్ ఫ్రీ షిప్పింగ్. మనకి శారీ మగ్గాల మీద నుంచి వచ్చి రాగానే ఇలా ఉంటుంది. శారీ ఫోల్డింగ్ చేసి టాజిల్స్ వేసి ఇలా అనేది మీ ఇంటికి పంపిస్తాము. ఇదిగోండి, ఇది చూడండి, ఇంకో కలర్ ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఈ ప్లెయిన్ లో కూడా మనకు వచ్చేసేసి వీవింగ్ గుర్తులు అనేది ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది ఇలా వీవింగ్ గుర్తులు అనేది ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి శారీకి అనేది వీవింగ్ గుర్తులు అనేది ఉంటాయి. మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి శారీ తీసుకుంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేసి శారీ కూడా ఇలా ఉంటుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. వీటిలో ఉన్న కలర్స్ అన్ని. ఇది వచ్చేసి next model madam, missing checks అంటారు. శారీ మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అనేది బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ మిస్సింగ్ చెక్స్ అనేది వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. వీటిలో ఉన్న అవైలబుల్ కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. వీటిలో మల్టిపుల్స్ కూడా కావాల్సి అంటే మీకు డబుల్ త్రిబుల్ కావాలన్నా కానీ మల్టిపుల్స్ అనేది ఉంటాయండి. వీటిలో మీకు కావాల్సిన కలర్ ఆప్షన్ కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఓకేనా మేడం? ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ మేడం. గ్యాప్ బోర్డర్లో ప్యూర్ పట్టు మీద గ్యాప్ బోర్డర్లో స్క్రీన్ ప్రింటింగ్ అనమాట.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. కింద గ్యాప్ వీవింగ్ వస్తుంది. పైన 50 బార్డర్, కింద 50 బార్డర్ అనేది 50 బార్డర్ కంటిన్యూషన్ వస్తుంది. ఇంకో గ్యాప్లోకి ఇచ్చి రంపం బార్డర్ అనేది కంటిన్యూషన్గా వస్తుందండి శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వదిలేసేసారు. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింటింగ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అంతా ప్లెయిన్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మొత్తం ఇలా కంటిన్యూషన్ లేకుండా మొత్తం గ్యాప్ అంతా కంటిన్యూషన్ చేసుకుంటూ శారీ అనేది గ్రాండ్గా ఇచ్చారు. ఫ్లవర్ అనేది ఈ ఫ్లవర్ కూడా అనేది మనకి పోదనమాట. ఇది ఆయిల్ ప్రింటింగ్ అనమాట. మనం వాష్ చేసినా కానీ ఫ్లవర్కి అయితే మాత్రం ఇదేముండదు. మామూలు మనం డ్రై వాష్కి కాదు, మామూలు నార్మల్ వాష్ చేసుకున్నా కానీ శారీ అనేది డ్యామేజ్ అవ్వదండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. టేబుల్ మీద ఉన్నాయండి అవైలబుల్ కలర్స్ అండి. మీకు నచ్చిన కలర్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న అవైలబుల్ కలర్స్ అన్ని టేబుల్ మీద చేయించాను. శారీ కాస్ట్ వచ్చేసి 2500 అండి. విత్ ఇప్పుడేమో 2300 ఆఫర్ ప్రైస్ పెట్టాము. సెలెక్ట్ చేసుకున్న వాటి ఈ స్టాక్ ఉన్నంత వరకు 2300 అండి. ఓకేనా మేడం? వచ్చేసి next model madam, 50 50 50 border అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. మంగళగిరి మామూలు లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కంటిన్యూషన్గా ఇలా గ్యాప్ వీవింగ్ తోటి చెక్స్ అనేది వస్తాయండి దగ్గర దగ్గరగా. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది కదా. వీటిలో కూడా సో మెనీ కలర్స్ అవైలబుల్ అండి. ఇది శారీ కాస్ట్ వచ్చేసి 2500 అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో 2300 ఓన్లీ. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదేంటంటే మేము ఫోల్డింగ్ చేసేసి ఉంచాం. లోపల పళ్ళు బ్లౌజ్ కలర్ వస్తుంది. మీకు నచ్చిన కలర్ని టిక్ చేస్తే మేము ఏంటంటే ఓపెన్ పిక్స్ అనేది పెడతాం. శారీస్ అన్ని ఓపెనింగ్ అవ్వదు కాబట్టి ఓపెన్ పిక్ అనేది పెడతాం. ఇలా ఉందనుకోండి, మగ్గాలు మించి రాగానే అనేది అంటే ఓపెనింగ్ అయితే అవుతుంది, ఫోల్డింగ్ చేస్తే మాత్రం రాదు కదా. అదనేది మీకు నచ్చిన కలరు శారీ మీద టిక్ చేశారంటే పళ్ళు బ్లౌజ్ అనేది ఏ కలర్ వస్తుందో ఆ కలర్ అయితే మేము ఓపెన్ పిక్ అనేది పెడతాం. ఓకేనా మేడం? టేబుల్ మీద కనిపిస్తున్నాయండి అవైలబుల్ కలర్స్ అండి. వీటిలో అనేది ఏది కూడా రన్నింగ్ రాదండి, మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది. మీకు నచ్చిన శారీ కలర్ కనుక టిక్ చేసి పెట్టినట్టయితే మీకు నచ్చిన కలర్ దాంట్లో ఏ పళ్ళు వచ్చింది ఏ బ్లౌజ్ వచ్చిందో ఓపెన్ పిక్ అనేది పెడతామండి. ఇది వచ్చేసి next model madam. Pure Mangalagiri plain పట్టు మీద కట్ వర్క్ చేయించేసి మళ్ళీ screen print tie and dye print వేసేసి మళ్ళీ దీని మీద బాందిని ప్రింటింగ్ అనమాట. Only plain Mangalagiri plain cut work వదిలేకుండా మళ్ళీ బాందిని ప్రింటింగ్ అనేది ఇచ్చాము శారీ అనేది. మళ్ళీ ఫ్లవర్స్ అనేది ప్రింటింగ్ ఫ్లవర్స్ వస్తాయి కదా, మనం అలా కాకుండా మొత్తం థ్రెడ్ వీవింగ్ ప్యాచ్ వర్క్ అనమాట. ప్యాచ్ ఫ్లవర్స్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నాయి కదా, హ్యాండ్ వర్క్ ప్యాచ్ వర్క్ అనమాట. మా మధ్యలో మిర్రర్ ఒకటి ఇచ్చాము. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చేసి 2500 అండి. వీటిలో టూ టైప్స్ ఆఫ్ ప్రింటింగ్ వేయించాం బాందినీలో కూడా.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. ఇంకొక మోడల్ కూడా చూపిస్తానండి. వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి, డాన్సింగ్ డాల్స్ అనమాట. డాన్సింగ్ డాల్స్లో బాందిని వీవింగ్. ఇది సేమ్ ప్రాసెస్ ఏనండి. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ కట్ వర్క్ ఇచ్చామండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుంది. సేమ్ అదే ఫ్లవర్ అనేది కంటిన్యూషన్గా హ్యాండ్కి అనేది కంటిన్యూషన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా డాన్సింగ్ డాల్స్ అనేది కంటిన్యూషన్గా శారీ అంతా ఉంటుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఈ రెండు మోడల్లో కలర్స్ ఉన్నాయి. ఏ మోడల్ అయినా 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ వీటిలో ఉన్న కలర్స్ అండి, అవైలబుల్ కలర్స్ అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. శారీ కాస్ట్ వచ్చేసి 2500. ఇది వచ్చేసి రుద్రాక్ష బార్డర్ మేడం. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా మంగళగిరి లైన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2800 విత్ ఇది ఆఫర్లో 2500కి ఉందండి, ఫ్రీ షిప్పింగ్. ఓకే మేడం, వీటిలో కలర్స్ చూద్దాం. టేబుల్ మీద కనపడుతున్న కలర్స్ అండి, అవైలబుల్ కలర్స్ అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. మీకు నచ్చిన కలర్ కూడా కస్టమైజ్ చేస్తామండి. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద నేయించిన కలర్స్ అండి. ఇవన్నీ మన ఓన్ వీవింగ్ ఏనండి. ప్రతి శారీ కూడా వీవింగ్ గుర్తులు అనేది ఉంటాయండి. ప్రతి శారీ కూడా వీవింగ్ గుర్తులు అనేది ఉంటాయన్నమాట. మీరు ఏ శారీ పట్టుకున్నా కానీ అవన్నీ మనం ప్యూర్ హ్యాండ్లూమే చూస్తాం, పవర్లో చేయించము. ఓకేనా మేడం? ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి. అంచుమల్పు అంటారు దీన్ని. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి. దీనికి మనకు నచ్చితే కలంకారీ బ్లౌజ్ కానీ డిజిటల్ బ్లౌజ్ కానీ పే చేయమంటే చేస్తామండి. కాంట్రాస్ట్ కావాలంటే, మాకు అవసరం లేదు మాకు సెల్ఫే కావాలన్నా కానీ తీసుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2500 అండి. 2700 మామూలు నార్మల్ ప్రైస్ అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2500 ఓన్లీ. శారీలో కలర్ చాలా కలర్స్ ఉన్నాయండి. శారీలో దీనికి వచ్చేసేసి ఏంటంటే మనకి ఆర్డర్ మీద అనేది నేయిస్తాం మనం. అంటే ఈ కలర్కి వచ్చేసి ఇన్ని శారీస్ అని చెప్పేసి మనం నేయిస్తాం కదా, వాటిలో కూడా మనకు వచ్చేసి చాలా కలర్స్ వచ్చాయి. ఎక్కువ బ్లూలు, లావెండర్, మల్టిపుల్స్ ఉంటాయి అన్నమాట శారీస్లో కలర్స్ అన్ని. ఇవి వచ్చేసేసి అన్ని గోల్డ్ బార్డరే ఉంటుందండి, సిల్వర్ కాకుండా. మళ్ళీ ఇప్పుడు గోల్డ్ ట్రెండ్ అయింది కదా, గోల్డ్ బార్డర్. ఇది వచ్చేసేసి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, డార్క్ లైట్. ఇవన్నీ ఆర్డర్ మీద నేయించిన శారీస్ అన్నమాట. అంటే ఒకళ్ళే తీసుకున్న శారీస్. బ్లూ కూడా ఇవన్నీ ఆర్డర్ మీద వేయించినవి అనమాట ఆ శారీస్ అండి. వీటిలో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయండి మీకు. మాకు ఈ కలరు మనం టేబుల్ మీద నచ్చింది మనకు నచ్చలేదు అని చెప్పండి, మనకు నచ్చిన కలర్ కూడా మాకు ఈ కలర్ అని స్పెసిఫైగా నెంబర్ చెప్పేసి మనకు అడ్వాన్స్ అని కన్నా పే చేసినట్టయితే కంపల్సరీ మనం టైం తీసుకుని అయితే నేయించడం అనేది జరుగుతుందండి. వీటిలో ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసిన సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. ఓకేనండి. ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి. మ్యారేజ్ సీజన్కి చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి పళ్ళు బ్లౌజ్ వచ్చేసేసి పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా 12 ఇంచెస్ బార్డర్ అనేది కంటిన్యూషన్గా వస్తుంది. శారీ అంతా గోల్డ్ బార్డర్ వస్తుంది. కింద వచ్చేసేసి హ్యాండ్ వీవింగ్, హ్యాండ్ బుట్టి అంటారు అనమాట దీన్ని, చేతితో తీసిన బుట్టి. కంటిన్యూషన్గా శారీ అంతా ఇలా చెక్స్ అనేది బుటీ స్టైల్లో వస్తుందండి. ఇదంతా గట్టి నేత వస్తుంది, డబుల్ వీవింగ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4500 అండి. ఇప్పుడు ఆఫర్లో ఉంది, ఓన్లీ 4000 రూపీస్ ఓన్లీ. ఓకేనా మేడం. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే పెద్ద బోర్డర్ కాబట్టి మీకు చూసుకోవడానికి వీలుగా అన్ని ఓపెన్ చేసి చూపిస్తాము. మీకు నచ్చింది టిక్ చేసి పంపిస్తే సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. నచ్చిన కలర్ అనేది మీరు టిక్ చేసి పెట్టండి. వీటిలో లైట్ అండ్ డార్క్స్, పేస్టల్స్ అన్నీ వస్తాయి కలర్స్. మనకు నచ్చిన కలర్ అనేది, మీకు నచ్చిన కలర్ అనేది వీటిలో అయితే కష్టం కస్టమైజ్ చేయించడం, కాకపోతే టైం పడుతుంది. వీటిలో కూడా లైట్ అండ్ డార్క్లు కూడా, లైట్ కలర్లో కూడా గోల్డ్ బూటీ బాగా కనిపిస్తుంది అండి. గ్రాండ్గా ఉంటుంది. మనం ఏమైనా మ్యారేజ్ సీజన్స్కి ఏమైనా కట్టుకున్నా కానీ లైట్ వెయిట్గా ఉంటుందండి. మంగళగిరి పట్టు లైట్ వెయిట్గానే ఉంటుంది కదా. ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తున్నాను కాబట్టి మీకు నచ్చిన కలర్ అనేది కస్టమైజ్ చేసుకోవటం ఈజీ అవుతుంది. మాకేం లేదు, మాకు ఓపెన్ చేసేటప్పుడు మనకి పెట్టారంటే అప్పుడు మనకు అది తెలిసిపోతుంది. ఈ బుట్టి ఒకటే మనం ఇలా చేస్తాము, ఎందుకంటే పళ్ళు బ్లౌజ్ తెలియాలి కదా. చక్కగా మీరు పేమెంట్ చేసేసాక పళ్ళు బ్లౌజ్ అనేది టాజిల్స్ వేసేసి చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసేసి అనేసి మీకు మాత్రం కొరియర్ అనేది చేస్తామండి ఈవినింగ్ లోపు.
ప్రతి వాటిలో కూడా సెలెక్టెడ్ కలర్స్ ఉంటాయండి. ఎందుకంటే అన్నీ మనం కలర్ ఆప్షన్ మనం చూస్ చేసుకున్నది కాబట్టి మనకు నచ్చిన కలర్ అనేది మనమే చేస్తాం అనమాట. అంటే రేర్గా ఉంటాయి అనమాట. ప్రతి కలర్ కూడా మనమే కస్టమైజ్ చేయిస్తాం కాబట్టి మగ్గల వాళ్ళ చేత అన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి. వీటిలో కూడా మనకి కావాల్సిన కలర్స్ కూడా మనం నేయించుకోవచ్చు అనమాట ఆర్డర్ మీద. ఓకేనా మేడం?